Siddipet జిల్లా హుస్నాబాద్ క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ మండల మున్సిపాలిటీ పరిధిలో పెండింగ్లో ఉన్న ఇరవై ఐదు మందికి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ. హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి వారి నక్షత్ర దీక్ష పోస్టర్ ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ వేద పండితుల ఆశీర్వాదం ఎక్కడ కూడా పెండింగ్లో లేవు, చెక్కులు వచ్చిన దంపతులకు శుభాకాంక్షలు.
నైవైనం ప్రణయతి సోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్య
బ్రాహ్మణ ఆరుషే దేవసేనాప్నోతి సర్వం జయతే. శతం జీవ
వర్ధమాన ఇత్యభీర్ఘమాయుర్మరుతయిత శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతదితి శతం ధీ గృహే దేవస్య దేవస్య గృహే
గృహే మునయో మునయో గృహే గృహే మునయః
మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం.
ఇలా అయిపోయింది మళ్ళీ.
Sir sir. అరే.
శ్రావణ మాసంలో ప్రారంభమయ్యేటువంటి వీరభద్ర స్వామి నక్షత్ర దీక్ష ఈ ఉత్తర తెలంగాణలో భద్రకాళి సమేతంగా ఏర్పడినటువంటి చారిత్రాత్మకమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయంలో భక్తులు రావడానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వం పక్షాన, పండితుల పక్షాన చేయడం జరుగుతూ ఉంది. ఈ శ్రావణ మాసంలో కూడా ఈ ప్రాంత భక్తులందరూ వీరభద్రస్వామి దేవస్థానం వచ్చి ఆ భగవంతుని ఆశీర్వచనం, భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా కోరుతూ తప్పకుండా అందరికీ శుభం జరగాలి. ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ఉండాలని నా భగవంతుని ప్రార్థిస్తాను. అన్ని మండలాల్లో కూడా వెంట వెంటనే కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు ఇవ్వడం జరుగుతోంది. ఈరోజు హుస్నాబాద్ మండల పట్టణానికి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు లబ్ధిదారులకు అందజేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా బీపీఎల్ కింద ఉండి పెళ్లి చేసుకుంటే వెంటనే సంబంధిత అధికారికి మీ ఆధారాలతో కళ్యాణ లక్ష్మికి అప్లై చేసుకోండి. వీలైనంత తొందరలో వాటికి శాంక్షన్ చేయించి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. ప్రభుత్వాలు ఎక్కడ కూడా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఎటువంటి ఆటంకం లేకుండా పేమెంట్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా తప్పకుండా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్కు సంబంధించినటువంటి లబ్ధిదారులందరికీ వెంట వెంటనే పేమెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోబడతాయన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ దంపతులందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.